ఇన్వైట్ చేసినటువంటి మూమెంట్ ని విజువలైజ్ చేసుకోండి చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీ పేరెంట్స్ మిమ్మల్ని గట్టిగా హత్తుకున్నారు వెరీ గుడ్ కంగ్రాచులేషన్ ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ యూ మై బేటా అని చెప్పేసి చెప్తున్నారు సో యు ఫీల్ వెరీ హ్యాపీ ఎక్స్ట్రీమ్ హ్యాపీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వెరీ నైస్ నువ్వు వస్తావని అనుకోలేదు నువ్వు నీ ఇంటర్ రిజల్ట్ సాధిస్తావని అనుకోలేదు కానీ అద్భుతమైన రిజల్ట్ సాధించావు వెరీ గుడ్ వండర్ఫుల్

ఒక్కసారి డాడీకి ప్రామిస్ చేయండి మీ మనసు లోపల డాక్ నువ్వు నాకు నీకున్న దాని లోపల నాకు ఇచ్చావు నీకు నేను ట్రై చేస్తాను ఏ డాక్టర్ గా మమ్మీ నువ్వు నాకు చాలా ఇష్టావు మమ్మీ నాకు జన్మనిచ్చావు చాలా నీకు ఇష్టమిచ్చిన తీసుకుంటాను మమ్మీ నా రిజల్ట్ ఇచ్చిన తీసుకుంటాను దట్ ఈస్ ద రిజల్ట్ ఐ రెడీ టు గివ్ అద్భుతమైన రిజల్ట్ ఇస్తాను మమ్మీ నేను మీకు మంచి రిజల్ట్ ఇస్తాను థ్యాంక్ యూ మమ్మీ థ్యాంక్ యూ సో మచ్ మమ్మీ యొక్క మైండ్ లోపల మమ్మీ ఫేస్ లోపల హ్యాపీనెస్ చూడండి ఒక్కసారి మమ్మీ ఫేస్ లోపల హ్యాపీనెస్ చూడండి సో అండ్ టీచర్స్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పటివరకు వరకు నరహరి సార్ చెప్పినట్టు వాళ్ళ యొక్క ఎనర్జీ అంత మీ కోసం ఉపయోగిస్తున్నారు మీరు చదివిన చదవకపోయిన ప్రతిసారి ఎంకరేజ్ చేస్తూ బాగా చదువు బాగా చదువు బాగా చదువు చెప్పి చెప్తున్నారు ఆ టీచర్స్ పై పేట్ లోపల స్మైల్ నిలిచారు ఆ టీచర్ మిమ్మల్ని చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఎక్స్ట్రీమ్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ సో మచ్ థ్యాంక్ యూ మేడం సో మచ్ మీరు నాకు చాలా ఇస్తారు సో మీకు తెలియజేస్తారు సో దట్ ఈస్ ఆల్ గ్రాటిట్యూడ్ అయ్యే గ్రాటిట్యూడ్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ కృతజ్ఞత ఎప్పుడైతే తెలియజేస్తారో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇంతకు ముందు కూడా నాకు చాలా మంది ఆన్సర్స్ చేశారు వాట్ మేక్స్ యూ హ్యాపీ అని అంటే చాలా ఆన్సర్స్ చేశారు तो अलग ही हैप्पी स्ट्रिप बोलता हूँ उक्त समय आ हैप्पी स्ट्रिप नहीं जाएगी यानी सेलेब्रेट इन योर माइंड सेलेब्रेट जब हैप्पी स्ट्रिप इन योर माइंड सो रियली यू फील वेरी हैप्पी चारा तेरी करके सुन ली मानसू चारा तेरी करके सुन ली जस्ट विजुअलाइज कर सकते विजुअलाइज कर सकते विजुअलाइज कर सकते सोली ओ మీకు ఎప్పుడైనా హ్యాపీ అనిపించినప్పుడు కొట్టేసేయండి నవ్వండి కేకలేయండి బట్ విత్ ఇన్ థర్టీ సెకండ్స్ వి కమ్ బ్యాక్ ముప్పై సెకండ్ రావాలి అందులో ఉండదు మళ్ళీ ఓకేనా క్లియర్ ఫిజికల్ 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 बायो कंक्लूज कर देगा टू लर्न टू लर्न टू लर्न टू लर्न चलो बजर राउंड बॉस टू अचीव द गोल आ सुपर व्हाट इज द नेम सुभिक्षा अंजलि सुभिक्षा सक्सेसफुल सुभिक्षा जैसे क्लास है ओके ट्राई टू कम टू अचीव माय गोल एंड मेक व्हेन It's yes, very good. Ah, when I get it far, it will make me happy. Okay, super. Okay, when I play with my teachers, our parents, it makes me happy. Very nice, okay. Okay, one, wonderful. Use all the applause to everyone. Use your applause. Very nice, very nice. My question is: does happiness save for everyone? Does बिकॉज इन एवरी ह्यूम द साइकोलॉजिस्ट